ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజ్. ఈవీ వెహికల్స్ అనేది ఒక అగ్రగామిగా ముందుకు దూసుకుపోతున్నాయి ఈవీ కంపెనీలు అనేవి అని మనం చెప్పడంలో అతిశయోక్తి అయితే లేదు. వీటికి సంబంధించి ఏది బెస్ట్ క్వాలిటీ వెహికల్, ఏది లో కాస్ట్ వెహికల్, లో కాస్ట్లో కూడా బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ పర్ఫార్మెన్స్ ఏ వెహికల్కి ఉన్నాయి, లేకపోతే పెట్రోల్ వెహికల్స్ అయితే ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు ఉన్నాయి అని ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు మన ఛానల్ ద్వారా తెలియజేయడం అయితే జరుగుతూ ఉంది. వీటికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కావాలి అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎవరికైతే ఈవీ వెహికల్స్ కొనాలనుకున్నా, లేకపోతే సెకండ్ హ్యాండ్ పెట్రోల్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అమ్మాలనుకున్నా, లేకపోతే కొనాలనుకున్నా మన ఛానల్ అయితే షేర్ చేయండి వారికి కూడా. ఓకే, ఇప్పుడు మన ఛానల్లోకి వెళ్ళిపోదాం. ఈవీ వెహికల్స్లో ఒక సంచలనాత్మకంగా మారింది హోండా యాక్టివా. ఎందుకంటే పెట్రోల్ వెహికల్స్లో హోండా యాక్టివా అనేది ఎంత దృఢంగా పాతుకుపోయింది అనేది మనం చూసాం. ఎందుకంటే రీసేల్ ఉన్న మోడల్లో కానీ, లేకపోతే ప్రాబ్లమ్స్ తక్కువగా వచ్చిన మోడల్లో కానీ హోండా యాక్టివా అనేది టాప్ వేరియంట్, దానికి మించిన వేరియంట్ అయితే లేదు అని మనం డైరెక్ట్గా చెప్పొచ్చు. కానీ ఇదే తరహాలో హోండాలో కూడా ఈవీ మోడల్ తీసుకొస్తున్నారు, హోండా యాక్టివా టైప్లో. ఇది కూడా ఈ పెట్రోల్ వెహికల్ ఏదైతే ఉందో ఆ వేరియంట్కి ఏమాత్రం తగ్గదు అని మన అంచనాలు అయితే ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ మోడల్ని రిలీజ్ చేసిన తర్వాత ఈ హోండా యాక్టివా ఈవీలో 2 మోడల్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఒకటి basic variant QC1 model and సెకండ్ది ప్రీమియం మోడల్, అది వచ్చేసరికి ఈ మోడల్ హోండా యాక్టివా ఈ మోడల్. ఈ అనేది మనం చెప్పాల్సిన అవసరం లేదు, అంటే ప్రీమియం మోడల్ ఏదైతే ఉందో దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ప్రీమియం మోడల్ వచ్చేసరికి 100% కూడా ఛార్జింగ్ స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి దగ్గరలో ఉన్నప్పుడు మాత్రమే వర్క్ అవుతుంది, మన ఇంట్లో ఛార్జ్ చేసుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఈ ప్రీమియం మోడల్ అంతా కూడా ముంబై కానీ లేకపోతే బెంగళూరు కానీ ఇలాంటి మెట్రోపాలిటన్ సిటీస్లో తప్ప మన సరౌండింగ్స్లో వచ్చేసరికి చాలా టైం పడుతుంది. కాబట్టి దాని గురించి చెప్పాల్సిన అవసరం అయితే లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బేసిక్ వేరియంట్ QC1, దీని గురించి మనం తెలుసుకోవాలి. ఈ బేసిక్ వేరియంట్కి వచ్చేసరికి డిస్ప్లే కావచ్చు, లేకపోతే వెహికల్ అయితే చూడడానికి మనం ఎంత అయితే ఊహించుకున్నామో ఆ రేంజ్లో అయితే లేదు, చాలా తక్కువగానే ఉంది. క్వాలిటీ అవి కూడా అంత అనిపించే విధంగా అయితే లేదు. ఎందుకంటే ఈ వెహికల్ యొక్క అంటే QC1 యొక్క కాస్ట్ వచ్చేసరికి సుమారుగా 90 నుంచి 1,00,000 రూపాయలు ఉండేలాగా, అంటే లక్ష లోపు, 90,000 నుంచి 1,00,000 రూపాయల లోపు ఉండేలాగా ఇస్తారు కస్టమర్లకి అని అయితే చెప్పడం జరుగుతూ ఉంది.
ఇప్పుడు బేసిక్ వేరియంట్స్ చూసుకున్నట్లయితే వేణు మోటార్స్ థండర్ కావచ్చు, లేకపోతే కుబేరా రాయల్ కావచ్చు, లేకపోతే కొన్ని కొన్ని కంపెనీస్ ఉన్నాయి. అవి గ్రాఫైన్ ప్యాక్తో 80 కిలోమీటర్స్ మైలేజ్తో 65,000కే వెహికల్ అనేది ఆఫర్ చేస్తున్నాయి. అది రివర్స్ గేర్ ఉంటుంది, క్రూజ్ మోడ్ ఉంటుంది, లేకపోతే రిమోట్ సెన్సార్ ఉంటుంది, ఇలాంటివన్నీ కూడా ఆఫర్ చేస్తున్నారు వాళ్ళు. కానీ ఈ వెహికల్కి వచ్చేసరికి ఇవే వేరియంట్స్తో వస్తుంది. ఇంకా దానిలో ఎక్స్ట్రా ఫీచర్స్ ఏమీ యాడ్ చేసింది అయితే లేదు. కాబట్టి ఆ వెహికల్తో కంపేర్ చేసుకున్నప్పుడు రాయల్ కుబేరా ఉంది, ఆ వెహికల్తో కంపేర్ చేసుకున్నప్పుడు బిల్డ్ క్వాలిటీ కావచ్చు, లేకపోతే వేరే అన్నీ కూడా చాలా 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 తక్కువగా ఉన్నాయి. ఇప్పుడు దీనికి వచ్చేసరికి ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా డ్రమ్ బ్రేక్ సిస్టమ్. కానీ అదే కుబేరా రాయల్కి వస్తే 12 ఇంచ్ టైర్తో డిస్క్ బ్రేక్ సిస్టమ్ ఇవ్వడం అయితే జరిగింది. అంటే క్వాలిటీలో కానీ డిస్క్ బ్రేక్స్లో కానీ ఇవన్నీ కంపేర్ చేసుకున్నప్పుడు 65,000లో కుబేరా రాయల్ వస్తుంటే ఈ 90 ప్లస్తో ఈ టీవీఎస్ QC1 మోడల్ని, యాక్టివా QC1 మోడల్ని ఎవరు తీసుకుంటారు? అంతేకాకుండా బూట్ స్పేస్ కూడా ఈ వెహికల్స్తో కంపేర్ చేసుకున్నప్పుడు చాలా చాలా తక్కువగా ఉంటుంది QC1లో. అంతేకాకుండా ఈ వెహికల్ కూడా 12 ఇంచ్ ట్యూబ్లెస్ టైర్తోనే వస్తుంది. ఈ యాక్టివా మోడల్ QC1 కూడా 12 ఇంచ్ ట్యూబ్లెస్ టైర్తోనే వస్తుంది. అంటే ఈ వేరియంట్స్ అన్నీ కంపేర్ చేసుకున్నప్పుడు, ఒక వెహికల్తో ఇంకో వెహికల్ని అడిషనల్గా కంపేర్ చేసుకున్నప్పుడు కస్టమర్ అయితే 100% కూడా QC1ని కొనడానికి ఇంట్రెస్ట్ అయితే చూపించలేరు, చూపించరు కూడా. ఎందుకంటే 60 to 70 kilometres రేంజ్లోనే ఈ QC1 variant అనేది కస్టమర్లకు తీసుకొస్తున్నారు. కానీ గ్రాఫైన్ బ్యాటరీ ప్యాక్తో అదే రేంజ్లో అన్ని ఫీచర్స్తో మళ్ళీ 70 to 80 kilometres రేంజ్లోనే ఈ వెహికల్స్ని అయితే 65,000కే ఆఫర్ చేస్తున్నారు కుబేరా రాయల్ వాళ్ళు. అంటే ఇవన్నీ కంపేర్ చేసుకున్నప్పుడు 100% కూడా కస్టమర్ అయితే సాటిస్ఫై అయ్యే విధంగా Honda Activa model QC1 basic variant ఏదైతే ఉందో ఆ వెహికల్ అయితే లేదు. కాబట్టి మనం ఇన్ని రోజులు ఈగర్గా వెయిట్ చేసి ఇప్పుడు ఆ వెహికలే తీసుకోవాలి అని అనుకున్న వాళ్ళు చాలామంది కూడా డిసప్పాయింట్ అవ్వడం జరిగింది. ఆ వెహికల్ని తీసుకోవడానికి సుముఖంగా లేరు అని మనకు తెలుస్తూ ఉంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి వీడియో చూసినందుకు thanks.